బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని 14వ వార్డు రామకృష్ణానగర్లో నగర కమిషనర్ బాలకృష్ణ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా గ్రీన్ ఏపీపై అవగాహన కార్యక్రమం జరిగింది. చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, స్థానిక కౌన్సిలర్ చీర్ల ప్రసాద్ యాదవ్, కౌన్సిలర్లు, అధికారులు, మెప్మా సిబ్బందితో కలిసి స్వచ్ఛతపై ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం ప్రతిజ్ఞ చేసి చెట్లను నాటారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాలతో గ్రీన్ ఏపీపై అవగాహన ర్యాలీ నిర్వహించామన్నారు. ప్రతి ఒక్కరూ ఇంటి ముందు చెట్లను నాటితే కుటుంబానికి కావాల్సిన ఆక్సిజన్ అందుతుందన్నారు. నాటిన మొక్కలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. కాలువలో చెత్త వేయడం ద్వారా దోమల వ్యాప్తి చెంది అనారోగ్యం బారిన పడతామన్నారు. చెత్తను డస్ట్బిన్లో వేసి పారిశుద్ధ్య కార్మికులకు అందజేయాలని కోరారు. కార్యక్రమంలో వైస్ చైర్మన్ పఠాన్ నస్రీన్, కౌన్సిలర్లు మల్లారెడ్డి, తాళ్ల వైష్ణవి, మెప్మా ఐబీ అంకయ్య, సీఈఓ నర్మదా, మెప్మా ఆర్పీలు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి ఈ కార్యక్రమాన్ని గౌరవ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారు ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి నెల మూడో శనివారాన్ని స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, కౌన్సిలర్స్కు, మెప్మా సిబ్బందికి, సచివాలయం సిబ్బందికి మరియు మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి ముందు ఒక చెట్టు నాటండి. ఆ చెట్టు వాళ్ళ కుటుంబానికి కావలసిన ఆక్సిజన్ ఇస్తుంది. అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఈరోజు 14వ వార్డులో మొక్కలు నాటడం కూడా జరుగుతుంది. ఈ మొక్కలు ప్రతి ఒక్కరు కూడా అవి కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. ప్రతి ఒక్కరు కూడా చెత్తను కాలువలో వేయొద్దు. ప్లాస్టిక్ని పూర్తిగా నివారించండి. ప్లాస్టిక్ వాడకం వల్ల మన ఆరోగ్యాలు పాడవుతాయి. ఆ ప్లాస్టిక్ కవర్లు కాలువలో వేయడం వల్ల చెత్త పేరుకుపోయి దోమలు అవన్నీ ఎక్కువైపోతున్నాయి. దయచేసి అందరూ కూడా డస్ట్బిన్లో వేసి మా సిబ్బందికి ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.